మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. ఇద్దరు యాజకులు వారి యొక్క జీవితంలో దేవుడు వారు ఏమాత్రం ఇష్టపడని దానిని అనుమతించినప్పటికీ వాళ్ళు దేవుని చిత్తానికి ఎలా తల వంచారు అనేది ఆ ఇద్దరు యాజకుల జీవితాలు చదివినప్పుడు మనం నిజంగా చాలా విషయాలు నేర్చుకోవచ్చు. అదేవిధంగా దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని ఎవరు ప్రశ్నించలేరు, దేవుని చిత్తాన్ని లోబడాల్సిందే అనేది మనం వారి యొక్క జీవితాలు చదివినప్పుడు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మొదటిది అహరోను కుమారులు అండి. మనము లేవ్యాకాండం 10వ అధ్యాయంలో చదివినప్పుడు అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ ధూపార్తను తీసుకుని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యం వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్ని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసింది. వారు యెహోవా సన్నిధిని మృతి పొందిరి. అప్పుడు మోషే అహరోనుతో ఇట్లనెను, ఇది యెహోవా చెప్పిన మాట, నా యొద్ద నుండి వారి యందు నేను నన్ను పరిశుద్ధపరచుకుందును, ప్రజలందరి ఎదుట నన్ను మహింపరచుకుందును. అహరోను మౌనంగా నుండగా, అహరోను మౌనంగా ఉండగా ఇద్దరు కుమారులు, చేతికొచ్చిన కుమారులు కళ్ళ ముందే చనిపోవడము చూసినప్పుడు ఖచ్చితంగా ఏ తండ్రి అయినా కానీ మొదట దేవుడి మీద కోపడతాడు, ఆ బాధ ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఇక్కడ చూస్తే అహరోను మౌనంగా ఉంటే మౌనంగా బాధపడుతున్నాడు, మౌనంగా నుండగానే ఉంటుంది. తర్వాత చూసినప్పుడు యెహోవా అహరోనుతో మాట్లాడుతున్నప్పుడు అహరోనికి వివరణ ఏమీ ఇవ్వడు. నీ కొడుకులు ఇలా చేశారు అందుకే చంపారని వివరణ ఏమి ఇవ్వడు. మనం చూస్తే మరొక ఇక్కడ చెప్పకుండా చంపాడు. మరొక చోట యాజకుడు కుమారుల్ని ఆయన చెప్పి చంపేస్తాడు. చెప్పి చంపినా చెప్పకుండా చంపినా కానీ ఆయన ఒకసారి నిర్ణయం తీసుకున్నా అంటే that is fine అని మనం బైబిల్ చదువుతుంటే అర్థమవుతుంది. ఆయన సార్వభౌమత్వం ధ్యానించినప్పుడు మనకి ఆయనని ఎవరు ప్రశ్నించడానికి లేదు. ఇక్కడ చూసినప్పుడు అండి 8వ వచనంలో, లేవీయకాండం 10వ అధ్యాయం 8వ వచనంలో, మరియు యెహోవా అహరోనుతో ఇట్లా నేను, మీరు ప్రత్యక్షపు గుడారంలోకి వచ్చినప్పుడు మీరు చావకున్నట్లు నీవును నీ కుమారులు ద్రాక్షరసమే కానీ మద్యమునే కానీ తాగకూడదు. వీళ్ళు చంపబడిన వాళ్ళు ద్రాక్షరసం తాగి లోనికి వచ్చి వేరొక యెహోవా ఆజ్ఞాపింపబడిన వేరొక అగ్ని వేశారు కాబట్టి చంపేశాడు. అది కాక వాళ్ళకి ఇవ్వబడిన రెవల్యూషన్ ప్రత్యక్షత ఎక్కువ, వాళ్ళకి ఇవ్వబడిన ప్రత్యక్షత రెవల్యూషన్ ఎక్కువ, దాన్ని వాళ్ళు తిరస్కరించారు.
వాళ్ళు ఎన్నో అద్భుతాలు చేశారు దేవుడు చేసిన, అయినప్పటికీ వాళ్ళు తమ ఇష్టం జీవించారు. దేవుడు అహరోను ముందే వాళ్ళని చంపేశాడు. చూశారు, ఇక్కడ ఎక్కడ యెహోవా వచ్చి అహరోనుతో సారీ అని చెప్పడం ఏం లేదు. దేవుడు సారీ చెప్పడం అనేది అంటే ఆయన ఏం చేసినా కానీ న్యాయం పర్ఫెక్ట్గా చేస్తాడు. అన్యాయం చేసినప్పుడు సారీ చెప్తాం, కానీ న్యాయం ఆయన చేసేదాన్ని ప్రతిదీ న్యాయం. కాబట్టి ఆయన ఇక్కడ అహరోనుతో మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్త ఉండండి, నన్ను నేను పరిశుద్ధపరచుకుందును. అహరోను కూడా చూడండి, ఇక్కడ నిజంగా అండి ధ్యానించినప్పుడు ప్రాక్టికల్గా ఆలోచిస్తుంటే మనకు చాలా భయం వేస్తుంటుంది. ఇంత పరిశుద్ధమైన దేవునితో మనము అంటే మనం ఆరాధించేది అంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయన చాలా పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధతను బట్టి ఆయనకు వచ్చే కోపాన్ని ఎవరు తట్టుకోలేరు అనేది మనకి ఇక్కడ చదువుతుంటే అర్థమవుతుంది. సో ఇది దేవుని యొక్క సార్వభౌమత్వం అండి. ఆయన అవకాశాలు ఇస్తుంటారు, కొంతమంది తిరస్కరిస్తుంటారు, ప్రతి ఒక్కరికి ఆయన సమయం ఇస్తూనే ఉంటాడు. కాబట్టి ఇక అహరోనుతో చూడండి, మీరు జాగ్రత్త, మీరు 10వ వచనంలో మీరు ప్రతిష్ఠింపబడిన దాని నుండి లౌకికమైన దానిని, అపవిత్రమైన దాని నుండి పవిత్రమైన దానిని వేరు చేయుటకును యెహోవా మోషే చేత ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించిన సమస్త విధులను మీరు వారికి బోధించడం ఇది మీ తరతరముకు నిత్యమైన కట్టడ. మనం ఎలా ఆరాధించాలి, ఎలా ఆరాధించకూడదని మరలా స్పష్టంగా చెప్పడం అనేది చూస్తున్నాం. అహరోను జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మన జీవితంలో మనకి ఇష్టం లేని అనుమతించినప్పుడు ఆయన సార్వభౌమత్వానికి లోబడి ఉండడము, ఆయనకు సమస్తం తెలుసు అనేది మనము తెలుసుకోవడం. ఇంకా చాలా విషయాలు నేర్చుకోవచ్చు మనం ధ్యానిస్తుంటే. అదేవిధంగా ఫస్ట్ సామ్యుయల్, మొదటి సామ్యుయల్ గ్రంథం చూసినప్పుడు మనం ఇక్కడ ఏలీ కుమారులను చెప్పి చంపుతాడు. ఇక్కడ అహరోను కుమారులను అహరోనుకేం చెప్పడు, చంపేస్తాడు. కానీ ఇక్కడ ఏలీ కుమారులను అక్కడ ఆయన ఏలీకి చెప్పి మరీ చంపుతున్నాడు. అప్పుడు ఏలీ చెప్పిన మాట చూసినప్పుడు కూడా మనకి నిజంగానే ఆశ్చర్యం వేస్తుందండి. ఏలీ చెప్పిన మాట చూసినప్పుడు అంటే మనము మూడవ మనం చంపడానికి గల కారణం అంటే మూడో ఇప్పుడు అహరోను కుమారులైనా కానీ ఏలీ కుమారులు కానీ వీళ్ళు దేవుని వ్యతిరేకంగా వెళ్ళారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జీవించారు కాబట్టి దేవుడు ఇక్కడ వీళ్ళని చంపేశాడు. 3వ అధ్యాయం 13వ వచనం చూస్తే, తన కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగి వారిని అడ్డగించలేదు కనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధించని నేను అతనికి తెలియజేయుచున్నాను. ఏలీ ఇది సహజమండి.
వాళ్ళ కుమారులను అంటే దేవుని కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాడు. వాళ్ళని కరెక్షన్ చేయట్లేదు, వాళ్ళని గద్దించట్లేదు, వాళ్ళని ఆపట్లేదు. అయినా కానీ వాళ్ళు ఆయన ముందే పాపాలు చేస్తున్నారు తెలిసినప్పుడు కూడా ఏలీ గద్దించట్లేదు. తాను నెరిగి వారిని అడ్డగించలేదు. ఒక తండ్రిగా తన బాధ్యత నెరవేర్చే విషయంలో ఆ కుమారుల పట్ల ఉన్న ప్రేమ, దేవుని పట్ల ఉండాల్సిన భయము ఒక విధంగా లేకుండా చేసింది. అది సాధారణంగా అనేక మంది జీవితాల్లో జరిగేదే. కానీ క్రైస్తవులుగా ఆ కుమారులు మనం కరెక్షన్ చేస్తుంటే చాలా బాగుండేది. కానీ ఆయన కరెక్షన్ చేయలేదు. వాళ్ళు చేసిన పాపాల వల్ల యెహోవా మందిరానికి రావడానికి జనులకి అసహ్యం పుట్టింది. దానికి కారణం ఎవరు? వీళ్ళు. దానికి కారణం నేడు కూడా చాలామంది అలాగే ఉన్నారు. చాలామందికి సంఘాలకు వెళ్ళి వాక్యం విని బలపడాలని చాలా కోరిక ఉంటుంది. కానీ ఏలీ కుమార్ లాంటి వాళ్ళు ఏలుతూ ఉంటారు. దానివల్ల ఉగ్రత, దేవుని యొక్క కోపం వారి మీద రప్పించుకుంటున్నారు. సో ఏలీ వారిని అడ్డగించలేదు. అది దేవునికి చాలా కోపం వచ్చింది. ఎందుకు అడ్డగించలేదంటే బహుశా అంటే నేను అనుకోవడము, వాళ్ళు ఏలీ ముసలివాడైపోయాడు, వాళ్ళు వినే స్టేజ్లో లేరు. కానీ బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పాలని ఉన్నప్పుడు ఒక బహుశా ఏలీ నేర్పలేదేమో తెలియదు. కానీ మనకి మొత్తానికి వాళ్ళు పాపం చేస్తున్న మాత్రం ఇతను అడ్డగించలేదు. అంటే చెప్పాడు, మీరు దేవునికి అతిక్రమం చేస్తా అంటే అది వాళ్ళు పాపంలో కంటిన్యూస్ జీవిస్తున్నప్పుడు మనము 2వ అధ్యాయము 24 వచనంలో, నా కుమారులారా ఇలా చేయవద్దు, నాకు వినపడేది మంచిది కాదు, యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు. నరునికి నరుడు తప్పు చేసిన యెడల దేవుడు విమర్శ చేయను, కానీ ఎవరైనా యెహోవా విషయంలో పాపం చేసినా వాని కొరకు ఎవడు విజ్ఞాపన చేయును అనెను. అతడు యెహోవా వారిని చంపచూచి దలిచిన కనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయి. బాలుడు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. సో ఏలీకి యెహోవా వచ్చి సమూయేలు చెప్పినప్పుడు ఈ మాట, వాళ్ళు తమను తాము శాపగ్రస్తం చేసుకున్నారు, నేను వాళ్ళు చంపేస్తున్నప్పుడు ఆ మాట ఏలీకి చెప్పినప్పుడు చూడండి, ఏలీ యొక్క రెస్పాన్స్ చూడండి. 18వ వచనంలో, సమూయేలు దేనిని మరుగు చేయక సంగతి అంతయు అతనికి తెలియజెప్పాను. ఏలీ విని సెలవిచ్చిన వాడు యెహోవా, తన దృష్టికి అనుకూలమైన దానిని ఆయన చేయునుగాక. చూడండి, ఇట్లా నీ కొడుకుని చంపేస్తుండు దేవుడు అంటే ఈయన ఏమంటుండమంటే సెలవిచ్చిన వాడు యెహోవా అంటే దేవుని యొక్క చిత్తానికి లోబడుతున్నాడు. నీకు ఇష్టం లేదు, వాళ్ళకి ఇవ్వాల్సిన టైం అంతా అయిపోయింది, వాళ్ళు అదే హృదయ కాఠిన్యంలో వెళ్తున్నారు, వారి వల్ల దేవుని దగ్గర రావాల్సిన ప్రజలు అసహ్యపడుతున్నారు. ఏలీ కూడా వారి కొరకు ఇప్పుడు ఏ విజ్ఞాపన చేయట్లేదు. యెహోవా నిర్ణయించుకున్నాడంటే ఇక అంతే, మనం చేసిందేం లేదు అనే విషయం మనకు అర్థమైపోయి, సెలవిచ్చిన వాడు యెహోవా, తన దృష్టికి అనుకూలమైందని ఆయన చేయును కాక అన్నాడు. సో నా కుమారుని చంపడం ఆయన దృష్టికి అనుకూలమంటే అదే, నేను చేసేదేం లేదు అనేది. అంటే అహరోను జీవితంలోనూ ఏలీ జీవితంలోనూ వారు దేవుని యొక్క సార్వభౌమత్వానికి, దేవుని యొక్క చిత్తానికి లోబడ్డారు. అంటే వాళ్ళు ఎక్కడ ఎదిరించలేదు, దేవునికి భయపడ్డారు. మన జీవితంలో చాలాసార్లు మనకి ఇష్టం లేని దేవుడు అనుమతించినప్పుడు, నిజంగా అండి, ఇది చాలా చాలా కష్టంతో కూడుకున్న పని, చాలా చాలా కష్టంతో కూడుకున్న పని. ఇది పర్సనల్గా ఇది చాలా పెయిన్ఫుల్, అది చాలా టర్మాయిల్ కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే మన యొక్క విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తుంటాడు. చాలా కష్టమైన విషయం. కానీ దేవుళ్ళు ఎదుగుతున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకి సహాయం చేస్తాడు, ఖచ్చితంగా ఆయన సహాయం చేస్తాడు. అంటే వీళ్ళకి అటువంటి అండర్స్టాండింగ్ రావాలంటే వాళ్ళు దేవుని గుణలక్షణాన్ని ధ్యానించారు, అహరోను మరియు ఏలీ. కాబట్టి వాళ్ళు దేవుని యొక్క చిత్తానికి లోబడ్డారు. కొడుకుల పట్ల ఎంత ప్రేమ ఉన్నప్పటికీ దేవుడు నిర్ణయించింది మేము చేసేది ఏం లేదు అనేసి ఆయన సార్వభౌమత్వాన్ని వాళ్ళు అంగీకరించారు. మన జీవితంలో కూడా ఇక్కడైతే వీళ్ళ యొక్క పాపాలను బట్టి దేవుడు అవి అనుమతించాడు, వాళ్ళ కుమారుల పాపాలను బట్టి. కానీ కొన్నిసార్లు దేవుడు మనల్ని క్రీస్తు స్వరూపంలో తీసుకోవడానికి అవి మన వ్యక్తిగత పాపాలను బట్టి కాకపోయినప్పుడు కొన్ని ఆయన చిత్తంలో అనుమతించినప్పుడు యోబు జీవితంలో అలాగే అనుమతించాడు. మనము అప్పుడు కూడా యోబులాగా యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకెళ్ళిన అనే విధంగా చెప్పే విధంగా దేవుని యందు విశ్వాసం కలిగి ముందుకు వెళ్ళడానికి ప్రభు మనకు అందరికీ సాయం చేయాలని కోరుకుంటున్నాను. ప్రభు కృప మీకు తోడై ఉండును గాక.